వచ్చినట్టు మూడో కంటి కూడా తెలియకూడదు ఓకే అలాగే ఉంటాను థ్యాంక్ యూ మిస్టర్ డేవిడ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు もう何とかでも大事にかドラ。<fin anta> <ots> <guarding un mit atory> పన్న విడత ముడు కూడా పతం కొడదు. você ei నా డ్రస్ ఐరన్ చేసావా నా షూ Polish చేసావా మొద్దు మహా ఎగర నా టవల్ ఎక్కడ వస్తున్నానండి నా బ్రష్ ఎక్కడ అక్కడే ఉందండి నా ఎక్కడ వస్తున్నానండి నా నాగార్జున నీకు పెద్ద తేడా ఏం లేదు ఎంత ముద్దొస్తున్నావో ఓసేయ్ చూడంటే ఏంటండి ఏంటే టవల్ అడిగితే నాప్కిన్ తెచ్చావు టవల్ మీ భుజం ఉంది చూసుకోవచ్చు కదండి చూసుకునే నోట్లోనే బ్రష్ పెట్టుకొని బ్రష్ ఎక్కడా అని అడుగుతాను పరిగెట్టుకుంటూ వచ్చి మర్యాదగా మీ నోట్లోనే బ్రష్ ఉంది కదండి అని చెప్పాలి అవును నేను కాఫీ అడిగి ఎంతసేపోయిందే మీరు అడగలేదు కదండి అడగపోతే ఇవా పొగరా ఉద్యోగం చేస్తున్నావు టెక్క లేకపోతే నా ఉద్యోగం ఊడిపోయి కొంపలో తగలటానికి ఎటకారమా వెళ్ళి కాఫీ తీసుకురాబో కాఫీ తీసుకురాబో చంపేస్తానే ఏంటి తల్లి పేపర్ చదువుతున్నావా ఏది ఒక హెడ్లైన్ వదిలేమ్మా భార్య సంపాదన మీద బతకడం ఇష్టం లేక సిగ్గుతో భర్త ఆత్మహత్య ఏంటి ఆ మాత్రం దానికే అవునా అతను ఎవరో అలా చచ్చిపోవడం ఎందుకు నీలాగా సిగ్గు లేకుండా బతకచ్చు చిన్నపిల్లల పేపర్ చదవకూడదు పేపర్ కాఫీ పేపర్ చదువుతుంది కనపట్టలేదా చేతులు కళ్ళు లేవు కదా చేతులు ఖాళీ లేవయ్యా వెళ్ళిరా అంటే అడుక్కునేవాడు కూడా అమ్మా అని అడుకుంటాడా ఏ అయ్యా అని అడుకోవచ్చుగా అయ్యా ఈ ఇంటి బాస ఎవరో తెలుసా తెలియదే నేను నీకేమన్నా కావాలంటే నన్ను నన్ను అడుక్కో ధర్మం చేయండి ముచ్చట అడిగావు వస్తాను ఉండు వీడికి ఏదైనా వెరైటీ ఇవ్వాలి అయ్యో ఇదేక్కడికండి చేతులు ఖాళీ లేవు వెళ్ళిరా లోపల పెట్టు జస్ట్ వన్ ఇయర్ బ్యాక్ మంది సేమ్ పొజిషన్ వర్కింగ్ వైఫ్ వేస్ట్ హస్బెండ్ ఇలాగే టార్చర్ పెట్టా అంతే వన్ డే కొంపలోంచి గంటేసిందండి ఫ్యూచర్ లో నీ బతుకు అంతే వస్తాను మన గుడి దగ్గర కలుద్దాం లే బాబు ఏంటి విశ్వమా అది ప్యాకెట్ మనీనా ప్యాకెట్ మనీకి రెండు వందలు సరిపోతే పాకెట్ మనీ కాదు పాలవాడికి పాలవాడిక అంటే పాలవాడికి కూడా ప్యాకెట్ మనీ ఇస్తున్నావా నిన్ను అసలు ఇదిగో నీ పాకెట్ మనీ నా చెల్లెలకు నా జ్ఞానం కూడా నీకు లేకపోయే వదినా నువ్వు వెళ్ళు సరే శలీలం గారు నువ్వేదో పెద్ద హెల్పింగ్ చేసావనుకోకు తమరు క్లాసికల్ డాన్సర్ కావడం కోసం నేను ఖర్చు పెట్టిన దానికి ఇది వడ్డీ కింద కూడా రాదు వీటేంటి ఇక్కడికి వచ్చాడు నా ఈసారి కనిపిస్తే చంపేద్దాం అనుకున్నాను ఎలా నాకెందుకులే వాడు వచ్చింది నా కోసం కాదనుకుంటా నన్ను చూస్తే అప్పుడు చెప్తా వాడి సంగతి చూశాడు చూసాడు ఇప్పుడు ఏం చేయాలి వాడికి బతకాలి లేదు కంట్రోల్ అంజలి కంట్రోల్ చూస్తే చూశాడు దగ్గరకు వస్తే అప్పుడు ఆలోచిద్దాం

ఏంటి ఎవరికోసం వచ్చాను అనుకున్నావు కదా నీకోసం వచ్చాను అచ్చ బాబు మర్డర్ చేసేయాలన్నంత కోపం వచ్చేస్తుంది కదా వస్తుంది అది సహజం తెలియని వాడు ఎవడో కూడా వచ్చేసి రోడ్డు మీద ఐలవ్యం అంటే నీకే కాదు ఎవరికైనా వస్తుంది రాదా వస్తుంది కొత్త కోపం ఏంటంటే నాకైతే నిరగొట్టాలనిపిస్తుంది ముందు అలాగే ఉంటుంది కానీ దాని తర్వాతే ఈడెందుకు ఎందుకు ఇలా అన్నాడని ఆలోచించాలనిపిస్తుంది అవునా అప్పుడు ఆ లవ్ లో సిన్సియారిటీ అర్థమవుతుంది ఓసారి నిన్ను ప్రేమించస్తే బాగుంటుందని కూడా అనిపిస్తుంది

సిన్సియర్ గా చెప్తే లైఫ్ తో ఆడుకుంటున్నాను అంటుంది చూడండి డిసైడ్ ఇక్కడ నుంచి నేను డిస్టర్బ్ చేయను నీతో మాట్లాడను నీకు నా మౌన్ చూపు కానీ ఒక్కటి మటుకి గుర్తుపెట్టుకో నువ్వు నా గురించి ఆలోచించకూడదు ఆలోచించావా మరుక్షణం నీ పక్కన ఉంటా అంతే కన్ఫర్మ్ వెరీ గుడ్ థ్యాంక్స్ సిస్టర్ తీసుకో పర్లేదులే తీసుకో నీకోసమే తెచ్చా అసలు సిటీలో ఏం జరుగుతుంది సార్ జేపీ గారు ఎవర జంపారు ఈ డెడ్ బాడీ ఎవరి చచ్చిపోయిన నేను అడిగేది అది సార్ వాళ్ళని ఎవరు చంపారని మిస్టర్ వీళ్ళంతా ప్రొఫెషనల్ కిల్లర్స్ బీహార్ నుంచి ఇక్కడికి వచ్చారని ఇన్ఫర్మేషన్ వచ్చింది వాళ్ళు ఇక్కడికి వచ్చారు సార్ అక్కడ చెరువులు లేక చూడండి జేపీ గారిని చంపించడానికి ఆయన తమ్ముడే వీళ్ళందరినీ అక్కడి నుంచి పిలిపించాడని తెలిసింది ఆయన తమ్ముడా మరి వీళ్ళని ఎవరు చంపించారు ఇక్కడ పెట్టు మీరు మాట్లాడండి జేపీ గారి తమ్ముడే ఆయన పిలిపించి ఆయన మర్డర్ చేస్తారా చేయించిన హత్యకి సాక్ష్యాలు దొరకకుండా చూసుకోవాలి కదా జేపీ గారి తమ్ముడు పరారీలో ఉన్నాడు అతను దొరికితేనే కానీ మాకు పూర్తి ఇన్ఫర్మేషన్ దొరకదు సార్ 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 చివరిగా ఇంకో ప్రశ్న సార్ చూడండి కేసు గురించి తనకంతా తెలుసు మీకు ఏ డౌట్స్ ఉన్న ఇతను అడగండి క్లారిఫై చేస్తాడు ఇట్ సార్ మీరే నిజాలు చెప్పండి సార్ అంటే ఆయన చెప్పి అని అబద్ధాలను మీకు తెలిసిపోయిందా అదిగా సార్ మీకు తెలిసిన నిజాలు చెప్పండి సార్ నిజం చెప్తాను రాస్తావా ఎందుకు రాయం సార్ మరి మీడియా సార్ రాసుకోండి చెప్తాను ఈ మనుషుల్ని చంపించింది జేపీని చంపించింది కేకే కేకే ఏంటి అంత పులికే కేసు చేసింది కేకే చేయించింది కేకే వాళ్ళమ్మ యాదమ్మ యాదమ్మ ఆవిడ గురించి తెలుసా వెరీ డేంజరస్ రాస్తావా మళ్ళీ రేప మాప ఇంకో మరద జరుగుద్దు అక్కడ కలుద్దాం అన్ని రకాలుగా దెబ్బతిన్నాను మీరేం చేస్తారో నాకు తెలీదు ఆ కేకే పంట మాత్రం పచ్చుకుంటకూడదు వాళ్ళు బతుకుంటే అంత చంపేస్తారు రా వాళ్ళు వేసేయండి వాళ్ళు వేసేయండి రా అసలు నువ్వు లవ్లో నేను అనుకోలేదురా ఏం చేస్తావు నేను మాత్రం అనుకున్నాను ఏంటి పడ్డాను ఇప్పుడు ఇంకొక కొత్త ప్రాబ్లం స్టార్ట్ అయింది ఏంటి ఉదయాన్నే రూమ్ నుంచి బయటపడ్డారు ఎక్కడికి మా సంగతి సరే నువ్వు ఏంటి మధ్య గుళ్ళు గోపురాలకి బాగా తిరిగేస్తున్నావు మంచి మొగుడు రావాలనా అదేం కాదు నాన్న నువ్వు ఒకటి కావాలని పూజ చేయించాను పాప ఆ దేవుడిని ఎందుకు టెన్షన్ పెడతావు అది జరిగే పనా ఏదో ఆశ ఇదిగో అమ్మ నీకు ఇమ్మని చెప్పింది చెప్పరా అనా మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ కరెక్ట్ అన్నా వాడు అదేంటి నుండి బయటకు వస్తున్నాడు ఒకడే ఉన్నాడా ఏదన్నా ముగ్గురు ఉన్నారు అనా కిందికి వస్తాడు అన్నా వాడు మిస్ అవ్వకూడదు నువ్వు వాడినే ఫాలో అవుతూ మన వాడందరినీ ఎలర్చే

కార్పొరేటర్ అన్న రెస్పెక్ట్ కూడా లేకుండా కుమ్మేశాడన్నా అమ్మా హాస్పిటల్లో పది రోజులుండి ఇదిగో ఇప్పుడే డిశ్చార్జ్ అయి వస్తున్నానన్నా మన ఆడికి బెడ్ మీదనే ఉన్నారన్నా వాడిని ఎలాగైనా సరే ముక్కలు ముక్కలుగా నరికి ఎంత యాక్షన్ జరిగిందని చెప్తున్నా రియాక్షన్ లేదేంటన్నా నీ మనిషిని కొట్టాడన్నా ఆ ఫైర్ ఫైర్ ఏదన్నా నన్ను కొడితే నీకేం తెలుస్తుందన్నా బాధ వాడు నిన్ను కొడితే తెలుస్తుందా బాధ నన్ను కొట్టిన వాడిని కొడతాడు అనుకుంటే నన్నే ఇటు నర్సింగ్ అన్న మూస్తావా ఎందుకు వాడు కొడితే కళ్ళు బయర్లు గమ్మి కూర్చున్నా నీ కంప్లైంట్ సిటీలో ఏమింటాడరా కొట్టినంటే ఇక మనందరం చలో జరిగిందిరా అన్నా ఏం జరిగిందిరాపి తమ్ముడిని చంపనికపోతే మధ్యలో వాడు వచ్చి కొట్టిండంట ఎవడ్రా వాడు ఎవడ్రా నా బిడ్డని కొట్టింది చెప్పు ఎవడు వాడు ఎలా ఉంటాడు చెప్పు చెప్పు ఏంటి వాడెవడో తెలియదా అయితే నేనేనయో అడ్రస్ ఉన్నవాడి చేతులతోంది తిన్నాను పెద్దడా నీ కొట్టి కొట్టివాడు చాలా పెద్ద తప్పు చేశాడు వాడు కొట్టిన విషయం నలుగురికి లోపు వాడి చావు అందరికి తెలియాలి అమ్మా ఎవడైనా సరే ఎక్కడున్నా సరే వాడు చావాల